ఓం సాయిరామ్. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అయితే అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైతే మొదటిసారిగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ ఇచ్చి మీకు వీడియో నచ్చితే కనుక సపోర్ట్ చేస్తారని ఆశపడుతూ ఉన్నాను. అయితే మన సాయినాథుడు మనకు ఈరోజు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా ఫ్రెండ్స్. బిడ్డ, నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్న నీ నిరీక్షణ ఫలించబోతుంది బిడ్డ అని నేను చెప్తున్నానమ్మా. ఈ సందేశం తప్పకుండా నీకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది అని అనుకుంటున్నాను. నా మాటల్లోనే నువ్వు వింటావు. బాబా, నిన్నే నమ్ముకుని సర్వస్వం నా సాయి నాకు అని నాకు బాబా హెల్ప్ చేస్తారు, నా సాయి నాకు అన్నీ కల్పిస్తాడు, నా సాయి నాకు అండగా ఉంటాడు, నేను నమ్మిన నా దేవుడు ఎప్పుడూ నన్ను చేయ వదలడు, నేను విలువగానే నా సాయి రక్షిస్తాడు అని నేను ఎప్పుడు నీ మీద బోలెడంత నమ్మకం పెట్టుకుని ఉన్నాను. నిన్ను నా మనసులో నింపుకుని నా హృదయం మొత్తం సాయి అనే ఒకే స్మరణతో నింపుకుని ఉన్నాను. సాయే శరణం అని నీకే నీ పాదాల చెంత నేను శరణొందాను. ఆ సంగతి నీకు కూడా తెలుసు కదా బాబా. అయినా నేను కోరిన కోరికలు తీరకపోవడమే కాకుండా నాకు ఇన్ని కష్టాలు, నాకు అణువణువున సమస్యలు ఎందుకు సాయి? దీనికి నీ సమాధానం నాకు ఎప్పుడు అందిస్తావు, నాకు సమస్యల నుంచి ఎప్పుడు బయటపడేస్తావు అని నువ్వు ప్రతిరోజు నన్ను ప్రశ్నలతో ముంచెత్తుతున్నావు. ఆ ప్రశ్నలన్నీ నాకు వినిపిస్తూనే ఉన్నాయమ్మా, నేను ఆలకిస్తూనే ఉన్నాను. నీకు తగిన సమాధానం కూడా నేను చెబుతాను బిడ్డ. నా బిడ్డ, ప్రశ్న అడిగిన దాన్ని ఆ సమస్యను తీర్చకుండా ఉండడం, ఆ సమస్యకు పరిష్కారం చూపకుండా ఉండడం జరుగుతుందా చెప్పు? నువ్వు అడిగిన ప్రతి ప్రశ్నకు నేను బదులిస్తాను. ఈ సాయి బదులు కోసం నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నావు, ఏదో ఒక రూపంలో నాకు సమాధానం ఇవ్వు బాబా అనే నీ ఆవేదనతో కూడిన ఆ మాటలన్నీ నీ హృదయంతో నాతో మాట్లాడే మాటలు నాకు వినిపిస్తున్నాయి తల్లి. మనసులో ఎన్నో ఆవేదనలు నింపుకుని నా కష్టాలు తీర్చే మార్గం దొరకకుండా పోతుందా, నా సాయి ఏదో ఒక రూపంలో నాకు అండగా ఉండకపోతాడా అని నువ్వు పడే ఆవేదన నాకు అంతా అర్థమవుతుందమ్మా. ఈ సాయిని నమ్మిన వాళ్ళని చేయి వదలను విషయం నీకు తెలుసు, నువ్వు నమ్ముతున్నావు. కానీ ఎందుకు ఆ అనుమానాస్పదం అనేది నీ మనసులో గట్టిగా పాతుకుపోయింది?
ప్రతి ఒక్క విషయాన్ని అనుమానంగానే చేరుస్తున్నావు, లేదా నా బాబా నా మాట నా ఆశ తీరుస్తారో లేదో అని ఒక అనుమానాస్పదంలోనే ఉన్నావు. అనుమానం అన్న మాట పక్కన పెట్టేసే బిడ్డ, ఎప్పుడూ కూడా నమ్మకాన్ని పెంచుకో అని చెప్పే నా మాటని నువ్వు గట్టిగా పదిలపరుచుకుని అప్పుడే ఆ నమ్మకం నీకు గెలుపు అనేది ఇస్తుంది తల్లి. అలా కాకుండా అరమనసుతో గెలుస్తానో లేదో, నాకు వస్తుందో లేదో, చేరుతుందో లేదో, నా బాబా నాకు కోరిక తీర్చుతారో లేదో, ఇలా అపనమ్మకం పెట్టుకుని సగం సగం మనసుతో ఉంటే ఎప్పుడూ కూడా ముందుకు వెళ్ళలేవు తల్లి. ఏ పని చేయాలన్నా నీకు ఒక పట్టుదల కాదు, ఒక కాన్ఫిడెంట్ అనేది రాకుండా పోతుంది. నమ్మకంగా నేను ఇది వస్తుంది, ఇది సాధించగలను అన్నప్పుడే నువ్వు ఆ పనిలో పూర్తిగా నిమగ్నం కాగలవు తల్లి. ఆ విజయాన్ని, ఆ విషయాన్ని నువ్వు సాధించగలవు, నీకు విజయం కూడా దక్కుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా అరమనసుతో ఉండకు తల్లి. ఏ పని అనుకూలంగానే వస్తుంది అనే నమ్మకంతో, ఒకే ఒక్క నమ్మకంతో చెయ్యి, అప్పుడు నీకు అనుకూలమైన విధంగా ఉంటుంది. ఒక విషయం చెప్పు, నీకు నేను ఏమి చేసి పెట్టలేదా? ఎప్పుడూ కూడా నీ కష్టాల నుంచి నేను బయట పడవేయలేదా? ఎప్పుడైనా సరే నువ్వు క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు బాబా అని వేడుకున్నప్పుడు నేను నిన్ను బయట పడేశానా లేదా? నువ్వు గుర్తు తెచ్చుకో. జరిగిపోయిన కాలం ఒకసారి నెమరు వేసుకో. ఎన్నిసార్లు నిన్ను సాయి కాపాడాడు, ఆదుకున్నాడు అని నీకే తెలుస్తుంది. అప్పుడు మళ్ళీ మళ్ళీ నన్ను ప్రశ్నించే ఒక అవకాశం నీకు రాదు. ఆ ప్రశ్నించాలనే ఒక ఆలోచన కూడా నీ దరిదాపుల్లో కూడా రాదు తల్లి. నువ్వు నమ్ముకున్న నీ వాళ్ళు నిన్ను వదిలి వెళ్ళినా కూడా, ఎవరు కాపాడినా కాపాడకపోయినా, చెయ్యి వదిలినా చెయ్యి పట్టుకుని ఉన్న ఈ సాయి మాత్రం నీతోనే ఉన్నాను. ఆ విషయం నీకు కూడా తెలుసు. ఎప్పుడైనా సరే నీకు దూరమైన బంధం నీతో దగ్గర కావాలని నువ్వు కోరుకుంటావు కదా. ఆ వాళ్ళకి నీకు రుణానుబంధం ఉన్నప్పుడు తప్పకుండా కలుస్తారమ్మా. ఆ రుణానుబంధమే నిన్ను మిమ్మల్ని కలుపుతుంది. అలాగే మన ఇద్దరికీ ఉన్న జన్మజన్మల రుణానుబంధమే ఈ మాటలన్నీ నువ్వు వినగలుగుతున్నావు, సాయి అని నన్ను పూజించగలుగుతున్నావు. నా బిడ్డ, నేను నిన్ను చేరదీస్తున్నాను అంటే మనది ఈనాటి జన్మ ఈనాటి బంధం కాదు తల్లి, అది జన్మ జన్మల బంధమమ్మ. ఆ బంధమే నిన్ను నన్ను చేరదీసింది. ఇప్పుడు నా శరణు వేడిన నన్ను నువ్వు కొలవగలుగుతున్నావు అంటే, నన్ను భక్తితో పూజించగలుగుతున్నావు అన్నా కూడా అంతా బంధమే కలిగింది. నువ్వు నన్ను కొలవగలుగుతున్నావు అంటే నీ భక్తి ఏదో పెరిగిందని కాదు తల్లి, ఈ సాయి అనుగ్రహం నీకు దొరికింది అని నువ్వు పదే పదే నేను దురదృష్టవంతురాల్ని, నాకు ఏది కలిసి రాదు, నాకు అదృష్టం అనేది లేదు అనుకుంటున్నావు కదా. కానీ ఈ సాయి అనుగ్రహమే నీకు దక్కిందంటే నువ్వు ఎంత అదృష్టం పొందిన దానివో నీకు విజ్ఞతకే వదిలేస్తున్నాను తల్లి. అంత అదృష్టం ఇష్టం ఉంది కాబట్టి ఈ సాయి అనుగ్రహంతో పాటు ఈ సాయిని నువ్వు కొలవగలుగుతున్నావమ్మా. నా పాదాల చెంత నువ్వు శరణు వేడి నన్ను పూజించగలుగుతున్నావు బిడ్డ.
భక్తితో నన్ను ఆరాధించి నన్ను స్మరణ చేయగలుగుతున్నావు. ఏది కూడా నీ అంత నువ్వే చేయలేవమ్మా. ఈ సాయి అనుగ్రహం లేనిదే ఏం చేయగలవు చెప్పు. కాబట్టి ఇంకోసారి చెబుతున్నానమ్మా, నువ్వు అదృష్టవంతురాలివి, ఎంతో అదృష్టవంతురాలివి. నీలాంటి అదృష్టం ఎవ్వరికీ లేదు అని గుర్తుంచుకో. నువ్వు ఎప్పుడైనా అయితే నిన్ను నువ్వు తక్కువ చేసుకుని దురదృష్టవంతురాలిని అని నిరాశ పడతావో నువ్వు ఏ పని కూడా చేయలేవు. నువ్వు అన్ని పనులు చేయగల ఒక సమర్థురాలివి, అదృష్టవంతునివి. కానీ నా కోరికలు తీరలేదు కదా బాబా, నేను ఏది కోరినా అది దక్కలేదు కదా అనుకోవచ్చు ఏమో. కానీ నీకు దక్కాల్సింది, నీకు చేరాల్సింది చేరాల్సిన టైంలో సమయంలో తప్పకుండా చేరుతుంది తల్లి. ఆ సమయం వరకు వేచి ఉండాలి అంతే. ఏదైనా సరే ఎదురు చూపుతో ఎదురు వచ్చినా అది ఎంతో శాశ్వతంగా నీకు విలువైనదిగా ఉంటుంది. అది అపురూపంగా చూసుకొని నువ్వు ఎంతో ఆనందపడతావు. అలా కాకుండా నీవు క్షణంలో దొరికింది అంటే అది అంత త్వరగా వెళ్ళిపోతుంది అని గుర్తుంచుకో. కనుక ఎంత ఆలస్యంగా వస్తే నీతో అంత శాశ్వతంగా ఉంటుందమ్మా. నీకు కావలసింది అంత గట్టిగా నీకు చేరుతుంది అని నువ్వు నమ్మాలి బిడ్డ. ఈ మాట అక్షరాల నిజం. నువ్వు రాదు రాదు అని ఎన్నో రోజులు నీ ఆశ తీరబోతుంది, నీ కోరిక నెరవేరబోతుంది. ఈ సాయి అనుగ్రహం పొందిన నీకు తప్పకుండా నీ కోరికలన్నీ తీరుతాయి. నీకు ఏదైతే ఆశిస్తావో ఆ ఆశ అనేది తప్పకుండా నెరవేరుతుంది. నువ్వు ఊహించని అద్భుతం నీ జీవితంలో జరగబోతుంది. కాస్త ఓపిక పట్టు. నీకు హఠాత్తుగా అదృష్టం అనేది వచ్చేసిందమ్మా. ఈ సాయే స్వయంగా నీతో చెబుతున్నాను అంటే అది అక్షరాల నిజమై తీరుతుంది అని నమ్ము. నమ్మకమే కదా మనిషిని నడిపించి చేసి, అది నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది కదా నేను చెప్తున్నాను. కాబట్టి ఎప్పుడు నువ్వు శ్రద్ధ, సబూరి, ఆ నమ్మకం, ఓపిక ఈ రెండు వజ్రాలను నువ్వు పెట్టుకున్నప్పుడు నీకు ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే విజయం అనేది తప్పకుండా ఉంటుంది. ఇక నువ్వు నిరాశను వదిలి సంతోషంగా ఉండు. నీ నమ్మకం, నీ కాన్సన్ట్రేట్ అనేది ఎంతగానో పెంచుతుంది. నువ్వు చేసే పని పరిపూర్ణ శ్రద్ధతో అలాగే ఎంతో పట్టుదలతో చేసినప్పుడే నువ్వు విజయం అనేది సాధించగలుగుతావు. కాబట్టి నీ పని మీద దృష్టి పెట్టు. నువ్వు చేయలేను అనుకున్నది కూడా చేసేలా నేను ఆశీర్వదిస్తాను కదా. ఎందుకంటే నా బిడ్డ పక్కన ఎప్పుడూ నేను ఉంటాను. కొంచెం నిరాశపడ్డా నిన్ను భుజం తట్టి ఉత్సాహపరిచి నీ పనిలో నిమగ్నం అయ్యేలా నేను వరమిస్తున్నాను కదా. ఇక అదృష్టం నీ వశం కాబోతుంది తల్లి. అదృష్టం ఎలాంటి అనుమానం అనేది నువ్వు పెట్టుకోకుండా అన్నీ నీకు చేరుతాయి. ఒక్క నమ్మకంతో ఉండు. అదృష్టం అనేది నీ దోసెట్లో రాబోతుంది తల్లి. దీనికి తోడు నీ సాయి నీతోనే ఉన్నాను కదా. ప్రశాంతంగా నిద్రపో, ఆనందంగా ఉండు. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు తల్లి అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి.
మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకునేంతవరకు అందరికీ ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు.